స్కేటింగ్, మెహందీ, మ్యాట్ వర్క్, కర్రసాము ఈ అంశంలలో పోటీలు నిర్వహించడం జరిగింది. మరి ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇప్పుడు మీకు అందజేయబోతున్నాము. మరి పేరు పిలిస్తే మెల్లిగా స్టేజ్ పైకి వచ్చేసి ప్రైజు, బహుమతి మరియు సర్టిఫికేట్ తీసుకోవాల్సిందిగా పిల్లలకి చెప్తున్నాను. వేసవి శిక్షణ తరగతులలో చక్కని ప్రతిభ, వివిధ రంగాల్లో చక్కని ప్రతిభ మాజీ ఫౌండర్ మెంబర్ శ్రీమతి కీర్తిశేషులు నారాయణి సింహాచలం గారి జ్ఞాపకార్థం. మరి ఈ సందర్భంగా మరి వివిధ రంగాల్లో చక్కని ప్రతిభ కనబరిచిన ఐదుగురు విద్యార్థులకి వన్ వన్ థౌజండ్ మేము పిల్లలకి ఇవ్వడానికి నిశ్చయించడం జరిగింది. మరి వారు బాల్భవన్ను స్థాపించడంలో మొట్టమొదటిగా ముందుండి మరి అప్పటి నుంచి వారు దాదాపు ముప్పై నలభై సంవత్సరాలు బాల్భవన్కి చక్కని సేవలు అందించడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వారు రెండు వేల పద పద్దెనిమిది వరకు వారు తపన చెంది ఈ స్టేజ్కి రావడానికి వారి యొక్క సేవలు ఎంతో ఉన్నాయి. మరి వారు స్థాపించడం వల్ల ఇంతమంది పిల్లలకి కళాకారులను ఏర్పాటు చేయడము, మరి కళాకారులను తయారు చేయడము జరిగింది. మరి పంతొమ్మిది వందల ఎనభై నుంచి గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో మరి బాల కేంద్రంగా, మరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి బాలభవన్గా దినదినాభివృద్ధి చెందుతూ మరి ప్రతి సంవత్సరము దాదాపు వెయ్యి మంది పిల్లలకి మేము ఇక్కడ శిక్షణ ఇస్తా ఉన్నాము. ఈ సందర్భంగా ప్రత్యేకంగా వేసవి శిక్షణ తరగతులలో చక్కని ప్రతిభ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకి మేము వారికి ప్రత్యేకంగా పారితోషికము శ్రీ శ్రీమతి నారాయణి సింహాచలం గారి జ్ఞాపకార్థం అందజేస్తా ఉన్నాము. మరి ఆ ఐదుగురు విద్యార్థులను మేము పిలుస్తా ఉన్నాము. వారు వేదిక పైకి వచ్చి ఈ సదా అవకాశాన్ని వినియోగించుకోవాలి. మరి వారు ఎవరెవరంటే ఈ వేసవి శిక్షణ తరగతుల్లో ప్రతిభ కనబరిచిన వారు వివిధ రంగాల్లో ఒకటి కాదు నాలుగైదు అంశంలలో వారు చక్కని ప్రతిభ కనబర్చి టీచర్ల దృష్టిలోకి వెళ్ళి మరి వారు ఎంపిక చేయడం జరిగింది. సిద్ధి సిద్ధి చిన్నమ్మాయి ఇప్పుడు చూసారు మీరు డ్యాన్స్ చేసి చెప్పాలి. వీళ్ళమ్మ కూడా బాల్ భవన్ స్టూడెంటే, వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ఫాదర్ ఉంటే రండి, మదర్ అయితే ఎట్లా అయినా ఇక్కడనే ఉన్నారు. ఈ అమ్మాయి కూడా బాల్ భవన్లో మరి చాలా సంవత్సరాలుగా గత ఎయిట్ ఇయర్స్ కంటిన్యూగా వచ్చి మరి బాల్ భవన్లో శిక్షణ పొంది మంచి కళాకారులుగా తయారై మరి వాళ్ళ పిల్లలు కూడా బాల్ భవన్ కావాలని వాళ్ళు కూడా బాల్ భవన్కు పంపి పిడిగే అమ్మాయి చాలా చక్కని ప్రతిభ కనపరిచింది. ఈ అమ్మాయికి మరి శ్రీమతి నారాయణ సింహాచలం గారి జ్ఞాపకార్థం మరి పారితోషికం అందజేయడం జరుగుతుంది. చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం.
నగదు పురస్కారం వెయ్యి రూపాయల నగదు పురస్కారం ఇది.
Okay, thank you. Right right
అందుకున్న చిన్నారికి ఆశీస్సులు, చూస్తున్న తల్లిదండ్రులు, ఆశీర్వదిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు.
next okay రెండవ వ్యక్తి జి గీతేష్ ఇప్పించడం జరిగింది.
రెండో రెండో బహుమతి అందుకోబోతున్నటువంటి చిన్నారి
వీరు ప్రత్యేకంగా డ్రాయింగ్ మరియు కర్రసాము, శ్లోకాలు, యోగా అన్నింట్లో చక్కని ప్రతిభ కనబరిచాడు. మరి ఈ అబ్బాయి కూడా ఈ సందర్భంగా పారితోషికం అందజేయడం జరుగుతుంది.
Geetesh, G Geetesh ఏ క్లాసు? సెవెంత్ క్లాస్ బాబు కంప్లీట్ అయింది, ఇప్పుడు ఎయిత్కి వెళ్తాడు గురుకులంలో కదా, గురుకుల పాఠశాలలో. Right, next right right next and yoga. Parents వచ్చారా? రండి అమ్మా.
రండి పిట్ట కొంచెం.
వచ్చే పిల్లలంతా చిన్న పిల్లలు కాబట్టి వారిలో చక్కని ప్రతిభ ఇక్కడ వస్తే వారు చూపించ ప్రతిభ చూపెట్టడానికి మంచి స్టేజు.
ఓ సూపర్.
కాబట్టి మీ పిల్లలందరినీ బాల్భవన్ మ్యూజిక్ అండ్ డ్రాయింగ్ డ్రాయింగ్ ఈ నాలుగిట్లో చక్కని ప్రతిభ కనబరిచాడు. దూపల్లి నుంచి మరి ఎంతో శ్రమపడి వస్తున్నారు కదా. Okay right.
చిన్నారికి ఆశీస్సులు. నారాయణ యాజ్ఞిక, G Sri Yagnik third third class చదువుతున్నాడు, సెకండ్ ప్లేస్. ఇది శ్లోక పఠనంలో జరిగినటువంటి ప్రైజుల విన్యాసం. K Janhvi, Janhvi third prize. K Janhvi first class చదువుకుంటున్న చిన్నారి గట్టిగా శ్లోకాలు చెప్పి మూడో బహుమతి అందుకుంటున్నది. కె జాహ్నవి, జాహ్నవి అంటాం మనం. సీనియర్స్ విభాగానికి సంబంధించి శ్లోక పఠనంలో ఫస్ట్ ప్రైజ్ అందుకున్నటువంటి చిన్నారి Yagnik, G Yagnik fifth class చదువుకుంటూ ఉన్నాడు. వీడు మెజిషియన్ కూడా. తర్వాత second prize N Harsha, third prize వచ్చేసి S Harshavardhan, Sri Harshavardhan ninth class చదువుకుంటున్నటువంటి చిన్నారికి థర్డ్ ప్రైజ్ వచ్చింది, శ్రీ హర్షవర్ధన్ ఎస్. వీళ్ళు శ్లోకాలు చదివినటువంటి విభాగంలో ప్రైజులు అందుకుంటున్నటువంటి చిన్నారులు. స్కేటింగ్ చేస్తే కూడా ప్రైజులు వస్తాయి. చప్పట్లు కొట్టేద్దాం, మెజిషియన్ కాదు. తర్వాత సుహాస్, ఫోర్త్ క్లాస్ చదువుతున్న సుహాస్కి second prize. K Asmita fourth class చదువుతున్నటువంటి, వెరీ గుడ్. ఇక సీనియర్ విభాగంలోకి వెళ్దాం. స్కేటింగ్ చేసినటువంటి మాస్టర్లు వీళ్ళు. హితేష్ కే, కే హితేష్ నువ్వేనా?
D Karshit sixth class చదువుతున్నటువంటి వీడు వీడు మెజిషియన్ నవ్వుతాడు. Okay, very good. Third prize వచ్చేసి బి దేవాంష్. మెహందీల్లో ప్రైజులు అందుకున్నటువంటి చిన్నారులు శ్రీ శివాన్విత శివాన్విక శ్రీ శివాన్విక థర్డ్ ప్రైజ్ అందుకోబోతోంది. చిన్నారి గుణశ్రీ మెహందీ విభాగంలో థర్డ్ ప్రైజ్ అందుకుంటున్న చిన్నారి. మ్యాట్ వర్క్లో K Bhanusri second prize A Chitra. Third prize వచ్చేసి థర్డ్ ప్రైజ్ వీళ్ళంతా మ్యాట్ వర్క్ చేశారు. అది అందరికీ అనుభవంలో ఉండాల్సింది, ఆడపిల్లలు కూడా నేర్చుకో. ఇక ప్రణయరాజ్ పి ప్రణయరాజ్ ఇందాక ప్రైజులు అందుకున్నాడు, ఇప్పుడు కూడా అందుకుంటున్నాడు. ప్రణయరాజ్ ప్రైజులు కొట్టుకోబోతున్నాడు వాళ్ళ ఊరికి మొత్తం ప్రైజులు. శుభ శుభ. ఇక సెకండ్ ప్రైజ్ వచ్చేసి డి పునీత్, సెవెంత్ క్లాస్ చదువుతున్నటువంటి పునీత్. ప్రైజ్ వచ్చేసి మనస్విని మనస్విన్ మనస్విన్. ఇది సమాజానికి అవసరమైనటువంటి సబ్జెక్టు. ఆట పట్టించి ఆటలోకి దించేసి నాట్య మయూరులను తయారు చేసి ఆ తర్వాత పాటలలో మేడం వారు వారికి సత్కారం జరుగుతుంది. ఆ తర్వాత కొన్ని ప్రతిభ కనబరుస్తున్నారు అంటే నటరాజు మాస్టర్ దానికి కారణం. రెండు సబ్జెక్ట్స్ డీల్ చేసిన మేడం లత గారు. అందరికీ ఇష్టమైన రామచందర్, శివాని గారు,
దాంట్లో కనుక వచ్చినట్టున్నారు.
శివాని శివ అలాగే విజయ్ వంటి ప్రతిభావంతులు, శ్వేత, తర్వాత లక్ష్మీ నరసింహ, తర్వాత శ్రేయ, బుద్ధసాయి, సాయి సిద్ధార్థ్, గణేష్, సుదీర్ఘమైన సేవ.
మంచి మ్యాజిక్ నేర్పిస్తూ చిన్న చిన్న ఐటమ్స్ వారు పిల్లలకు అందించడం జరిగింది. మరి వారికి చిరు సత్కారం.
ఇంకా ఎవరు అందరు వచ్చింది.
కూర్చోండి సార్. తల్లిదండ్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. విద్యార్థులంతా కూడా.
మరాఠ ద్రావిడ ఉత్కల వంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా తవ శుభ నామే జాగా జనగణ మంగళదాయక జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.